Hi friends, welcome back to our channel. Friends, మనం నిన్నటి రోజున ఒక వీడియోలో టీజీపీఎస్సీ సిలబస్ను మార్చబోతుందనే వీడియో చేసినాను. మనం అనుకున్నట్టుగానే నిజంగానే టీజీపీఎస్సీ మరి Group 1, Group 2 and Group 3 సంబంధిత టీజీపీఎస్సీ నిర్వహించే ప్రతి ఎగ్జామ్ యొక్క సిలబస్ మార్చబోతుంది. ఆ మార్చే సిలబస్కు విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, సిలబస్లోని అంశాలు ఏమేమి తీసుకోవాలి, సిలబస్లో ఏమేమి చేర్చాలి అనే విషయం పైన నిన్నటి రోజున బుధవారం మరి వివిధ ప్రొఫెసర్స్ అంటే వివిధ యూనివర్సిటీలోని వీసీలు అందరూ కలిసి టీజీపీఎస్సీ చైర్మన్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా మరి నిన్నటి రోజున మీట్ అవ్వడం జరిగింది. మెయిన్గా మనకు ఈ యొక్క టీజీపీఎస్సీ సిలబస్ కమిటీకి చైర్మన్గా Higher Education Council Chairman K బాలకృష్ణారెడ్డిని దీనికి ఈ యొక్క సిలబస్ కమిటీకి చైర్మన్గా వీళ్ళు నియామకం చేయడం జరిగింది. మెయిన్గా మనకు 2015-16 సంవత్సరంలో మనకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు, ఇప్పుడు బీఆర్ఎస్గా ఉంది, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు అప్పుడు మన టీఎస్పిఎస్సి అని ఉండే టీఎస్పిఎస్సి ఏర్పాటైంది. ఆ టీఎస్పిఎస్సి మొదటగా సిలబస్ను మన కొత్త రాష్ట్రం వచ్చింది, మన కొత్త రాష్ట్రంలో మరి ప్రభుత్వ నియామకాలు చేపట్టాలన్నప్పుడు మనకు సిలబస్ అవసరం. ఆ సిలబస్ మన రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి అని చెప్పేసి అప్పుడు హరగోపాల్ సార్, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఆధ్వర్యంలో మరి హరగోపాల్ సార్ ఈ యొక్క సిలబస్ కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు. వీళ్ళంతా కలిసి అప్పుడు ఒక 100 పైన ప్రొఫెసర్స్ అందరూ కూడా, విషయ నిపుణులు అందరూ కూడా ఆ కమిటీలో సభ్యులుగా ఉండి మరి ఇప్పటి వరకు మనం చదివిన Group 1, Group 2, Group 3 and Group 4 వివిధ ఎగ్జామ్స్ సంబంధించిన టీజీపీఎస్సీ నిర్వహించే సిలబస్ అంతా మనం వాళ్ళు పొందుపరిచిన సిలబస్ని మనం చదివినాం. అప్పుడు గంటా చక్రపాణి అప్పుడు టీఎస్పీఎస్సికి ఫస్ట్ చైర్మన్గా ఉండే, ఆయన యొక్క సబ్జెక్టు సోషియాలజీ, అందుకు ఆయన కూడా ఆ సోషియాలజీని ఇందులో పొందుపరిచిండు Group 1, Group 2లో. ఇప్పుడు చాలామంది మిత్రులు ఏమంటున్నారంటే మన వీడియోల కింద అన్న Group 2లో సోషియాలజీని తీసేయాలని కొంతమంది, కొంతమంది ఏమో అన్న ఇంగ్లీష్ను మొత్తం తీసేయాలి, మ్యాథ్స్ను తీసేయాలని కొంతమంది. మనం అనుకుంటే కాదు, సబ్జెక్టు నిపుణులు అందరూ కూడా నిన్నటి రోజున సమావేశమైనారు. దానికి కె బాలకృష్ణారెడ్డి సిలబస్ కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారంటే మనకు ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఉదాహరణకి మనకు యూపీపీఎస్సి కూడా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొన్ని సంస్కరణలు చేసుకుంటుంది, ఇంటర్నల్గా సంస్కరణలు ఏమంటే అవి ఎగ్జామ్ సంస్కరణలే కావచ్చు, అదేవిధంగా సిలబస్ సంస్కరణలే చేసుకుంటుంది. అలానే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు టీజీపీఎస్సీ ఏర్పాటై 10 సంవత్సరాలు దాటిపోతుంది కాబట్టి మనము సిలబస్ సంస్కరణలు చేసుకోవాలి అనే ఉద్దేశంతో అవసరం కూడా అది 10 సంవత్సరాలు దాటినప్పుడు సిలబస్లో కొన్ని అంశాలు చేర్చడం, కొన్ని అంశాలను పక్కన పెట్టడం జరుగుతుంది. అదే క్రమంలో ఇప్పుడు 10 సంవత్సరాలు దాటింది కాబట్టి టీజీపీఎస్సీ ఒక సంస్కరణ చేస్తుంది, సిలబస్ సంస్కరణలు, అదేవిధంగా ఎగ్జామ్ నిర్వహించే సంస్కరణలు, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ పైన అవి కూడా ఒక 2-3 కమిటీలు వేసినారట. టెక్నికల్ ఇష్యూస్ వస్తే ఏ విధంగా మనం క్లియర్ చేసుకోవాలి, టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలని జేఎన్టీయూ ప్రొఫెసర్, జేఎన్టీయూ వీసీ ఆధ్వర్యంలో ఒకటి, పాలమూరు యూనివర్సిటీ వీసీ ఆధ్వర్యంలో ఒకటి, ఇంకోటి వేరే యూనివర్సిటీ ఆధ్వర్యంలో వీసీ ఆధ్వర్యంలో వేయడం అనేది జరిగింది. మెయిన్గా ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇది నిరుద్యోగులకు మింగుడు పడిన విషయం ఏంటంటే, మనకు ఇక నుండి గ్రూప్ 1లో ఇంటర్వ్యూస్ పెట్టబోతున్నారు, ఇక నుండి మనకు గ్రూప్ 2లో ఇంటర్వ్యూస్ పెట్టబోతున్నారు, మనకు ఇక నుండి గ్రూప్ 2లో స్క్రీనింగ్ టెస్ట్ రాబోతుంది, ఇక నుండి గ్రూప్ 3లో స్క్రీనింగ్ టెస్ట్ రాబోతుంది. ఆల్రెడీ మనకు గ్రూప్ 1లో ప్రిలిమ్స్ ఉంటుంది. అట్లానే ఇప్పుడు ప్రతి ఎగ్జామ్కు ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఖచ్చితంగా పెట్టబోతున్నారు. CHILUKA PRASHANTH అని నేను చెప్పే ఈ అనాలసిస్ కరెక్ట్ అవుతుందా కాదా అనేది ఈ సిలబస్ కమిటీ తన విధి విధానాలన్నిటి టీజీపీఎస్సికి సబ్మిట్ చేస్తుంది, టీజీపీఎస్సి ప్రభుత్వానికి సబ్మిషన్ చేస్తుంది, ప్రభుత్వం దీన్ని ఆమోదిస్తుందా ఆమోదించదా మీరు చూడండి. 100% మనకు రాబోయే గ్రూప్ 1లో ఇంటర్వ్యూస్ ఉంటాయి, రాబోయే గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి. మనకు గ్రూప్ 2కి 4 పేపర్లు ఉంటాయి, ఇక 3 పేపర్లు అవుతాయి. గ్రూప్ 2కి ఇంతవరకు మన రాష్ట్రం పేపర్లు ఎన్ని? 4 పేపర్లు. ఫస్ట్ మనకు జనరల్ స్టడీస్, సెక్రటరీ అబిలిటీస్, మళ్ళీ సెకండ్ పేపరు తెలంగాణ హిస్టరీ, భారతదేశ హిస్టరీ, అదే విధంగా politics, society, and third paper Indian economy, Telangana economy development issues, fourth paper Telangana ఉద్యమ చరిత్ర. ఇక నుండి గ్రూప్ 4లో గ్రూప్ 2లో సారీ గ్రూప్ 2లో 3 పేపర్లే ఉండబోతున్నాయి. అందులో కొన్ని పేపర్లు ఎగిరిపోతున్నాయి. ఎందుకంటే మనకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇట్లా 3 పేపర్లే నిర్వహించబోతాం రానున్న రోజులలో అని చెప్పిందే టీజీపీఎస్సీ చైర్మన్ గారు బుర్ర వెంకటేశం గారు చెప్పినారు. అంటే వారి మాటల్లోనే ఇక్కడ సంస్కరణలు జరుగుతున్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. మెయిన్గా ఇక నుండి తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే ప్రతి ఎగ్జామ్కు ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో ఎవరైతే మరి ఖచ్చితంగా యావరేజ్ మార్కులు తెచ్చుకొని ఆ స్క్రీనింగ్ టెస్ట్లో ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని మెయిన్స్కి పేపర్ వేస్తారన్నమాట. అక్కడ మెయిన్స్లో 2 పేపర్లు పెడతారు, అవి కూడా అబ్జెక్టివ్ టైప్సే ఉంటాయి, డిస్క్రిప్షన్ మెథడ్లో ఉండవు, అబ్జెక్టివ్ టైపే ఉంటాయి. అబ్జెక్టివ్ టైప్లోనే ఎగ్జామ్స్ ఉంటాయి. స్క్రీనింగ్ పేపర్ కేవలము మనకు కేవలం ఎలిజిబులే. అంటే ఎట్లా అంటే స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకు పెడతారంటే, ఉదాహరణకు ఒక 5 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారు అనుకోండి, ఈ 5 లక్షల మంది కూడా చివరి వరకు ఉంటున్నారు. అట్లా ఉండడం వలన ఎగ్జామ్ నిర్వహించడము కొద్ది వరకు వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎట్లా అంటే సెంటర్స్ని ఎంకలాడుకోవడం, ఆ ఇన్సులేషన్ తీసుకురావడం, ఎక్కువ మందిని తీసుకోవడం, అదేవిధంగా పేపర్ ట్రాన్స్పోర్ట్ అటు ఇటు తీసుకుపోవడం, వాటంతా ఖర్చు వ్యయ భారం బాగా పెరుగుతుంది. అందుకనే ప్రభుత్వముకి వీళ్ళు ఏం చెప్పాలనుకుంటారంటే టీజీపీఎస్సీ వాళ్ళు, మేము ప్రతి ఎగ్జామ్కి ఇక్కడ నుండి స్క్రీన్ టెస్ట్ పెట్టుకుంటాం. ఆ స్క్రీన్ టెస్ట్ 5 లక్షల మంది ఉంటారు కదా, 1:50 తీసుకుంటాం. ఒక పోస్టుకు 50 మందిని తీసుకుంటాం. తీసుకొని ఏం చేస్తారు, 5 లక్షల మందిని వడబోసుకొని ఓ 15,000 నుంచి 25,000 మందిని మెయిన్స్కి వేసుకుంటారు. అప్పుడు ఆ 25,000 మంది నుంచి 15,000 మందిని తీసుకుంటారు కదా, వాళ్ళకి ఆన్లైన్లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. మళ్ళీ second phase, first phase screen test ఉంటుంది, సెకండ్ ఫేజ్ వచ్చేసి మెయిన్స్ ఉంటుంది. ఆ మెయిన్స్ను ఆన్లైన్లో ఎగ్జామ్ నిర్వహించుకుంటారు. అప్పుడు వాళ్ళకు ఎగ్జామ్ నిర్వహణ చాలా ఈజీగా ఉంటుంది. ఆ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉంటుందో ఆన్లైన్లో నిర్వహించుకోవడం, ఆన్లైన్లో నిర్వహించిన 3 రోజులు లేదా 4 రోజుల్లోనే ఒక కీ ఇచ్చేస్తారు, ఫైనల్ కీ, ప్రాథమిక కీ are final key ఇచ్చేస్తారు. ఇచ్చేసినాక ఒక 15 రోజుల్నే టోటల్ రిజల్ట్ ఇచ్చేస్తారు. టోటల్ రిజల్ట్ ఇచ్చేసి ఒక నెల నెల 45 రోజులలోనే టోటల్గా రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని టీజీపీఎస్సీ ఈ విధమైన సంస్కరణలు తీసుకురాబోతాను. ఇది 100% ఇది నా అనాలసిస్, ఇది నిజమవుతుందా కాదా మీరు చూడండి. నేను 100% జెన్యున్ విషయాలే చెప్తా, ఇది పక్కా షూర్ ఇలా జరగబోతుంది. అందుకనే సిలబస్ కమిటీకి వాళ్ళు ఏం ఆలోచించాలంటే, ఒక సిలబస్ కమిటీ ఒకటే కాదు వాళ్ళు ఆలోచించింది. వాళ్ళు ఏం రాసినారంటే, సిలబస్ కమిటీతో వివిధ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ను వేసినాము, మీరంతా సిలబస్ను చాలా కుశలంగా పరిశీలించండి, ఇప్పుడున్న సిలబస్ను చాలా మైక్రో లెవెల్లో పరిశీలించండి, యాడ్ చేయబోయే సిలబస్ను మాకు ఇవ్వండి, యాడ్ చేయబోయే సిలబస్, కొత్త సిలబస్ని యాడ్ చేస్తున్నాం కదా, ఆ సిలబస్లో ప్రభుత్వ విధి విధానాలు ఉండాలంటాడు. ప్రభుత్వ విధి విధానాలు ఏంటి? 6 గ్యారెంటీలు కూడా ప్రభుత్వ విధి విధానాలే. ఇప్పుడు మనకు భూభారతి వచ్చింది, అది ప్రభుత్వ విధానమే. ఇలాంటి స్కీమ్స్, ఇలాంటి ఫ్లాగ్షిప్ స్కీమ్స్, ప్రభుత్వ విధానాలు. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కోసం చేసిన విధానం ఇది కూడా అవసరం. ఇలాంటి ఇచ్చి దీంతో పాటు ఎగ్జామ్ అబ్జెక్టివ్ టైప్లో ఉండాలా, డిస్క్రిప్షన్ టైప్లో ఉండాలా, ప్రతి అంటే ఇప్పుడు ఉదాహరణకు ఆ పోస్ట్ స్థాయిని బట్టి ఇంటర్వ్యూస్ పెట్టాలా పెట్టద్దా అనే విషయాన్ని కూడా వీళ్ళు ఇక్కడ పరిశీలించబోతున్నారు. అదేవిధంగా టెక్నికల్ ఇష్యూస్ అంటారు, టెక్నికల్ టెక్నాలజీ అంటున్నారు. అంటే ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించడానికి ఏమన్నా విషయాలు అడ్డు వస్తే వాటిని ఎట్లా ఛేదించాలి, ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడానికి ఇలా ఎలాంటి టెక్నాలజీ వాడాలి, పేపర్ తయారీ సెటప్ ఎట్లుండాలి, పేపర్ తయారు చేయడానికి ఏ విధమైన ప్రొఫెసర్స్ తీసుకోవాలి, సోర్స్ ఏంటి. ఇప్పుడు సిలబస్ తయారు చేస్తున్నప్పుడు ఇంతకుముందు మనకు ఆ మహేందర్ రెడ్డి ఉన్నాడు, మన గ్రూప్ 1 జరిగింది 2023-24. ఆయన ఏమన్నాడు, ఇప్పుడు తెలంగాణలో టీజీపీఎస్సీ ఇచ్చిన సిలబస్కి అనుగుణంగా ప్రామాణికమైన పుస్తకాలు లేని కారణంగా మేము ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ఈ బుక్కులు ఉన్నది మేము చెప్పలేము, మేము ఎక్కువగా వికీపీడియా మీద ఆధారపడుతూ ఉన్నాము అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్స్ మీద ఆధారపడుతున్నాము అని చెప్పడం వల్ల చాలా విమర్శలు ఎదురైంది. ఏది టీజీపీఎస్సీకి విమర్శలకు గురైంది. సో అలాంటి విమర్శలు రాకుండా ఉండాలంటే సిలబస్ అనేది క్లారిటీ ఉండాలి. ఆ సిలబస్ పెడితే పిల్లలకు బయట తెలుగు అకాడమీ పుస్తకాల ద్వారా ఆ సిలబస్లోని అంశాలన్నీ దొరకాలి అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఆలోచన చేస్తున్నారు. మంచి పద్ధతి, నిజంగా నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. కానీ ఇక సిలబస్ను మారుస్తానమని 100% సిలబస్ చేంజ్ చేస్తే కోచింగ్ సెంటర్ వాళ్ళు మళ్ళీ కార్పొరేట్ లెవెల్లో ఫీజులు పెంచేసి, ఇక ఇప్పుడు మొన్న 2023-24లో గ్రూప్ 1 గ్రూప్ 2 మంచిగా దంచేసుకున్నారు, ఒక్కొక్కడు కోట్లు సంపాదించుకున్నాడు. గ్రూప్ 2కు ఇంటెన్సివ్ బ్యాచ్ అని పెట్టేసి 2024లో ఒక 25 నుంచి 30-40 వేలు వసూలు చేసారు. ఇప్పుడు కొత్త సిలబస్ కాబట్టి అది ఏ 50,000 60,000 తీసుకుంటారు. దయచేసి చెప్తున్నా టీజీపీఎస్సీ చైర్మన్ గారు, సిలబస్ మార్చితే ఒక 40% సిలబస్ అన్నా 30% సిలబస్ అన్నా మార్పుర్రి. 100% సిలబస్ మారితే గ్రామీణ ప్రాంతాలలో ఉండే నిరుద్యోగ అభ్యర్థులకు చాలా దారుణాతి దారుణంగా ఆర్థిక భారం పడుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఉండే ఎక్కువ శాతం నిరుద్యోగ అభ్యర్థుల వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా కూలీ నాలి చేసుకుంటేనే జీవనం సాగించే వాళ్ళు, వాళ్ళ కోసం ఆలోచించాలి. ఎందుకంటే టీజీపీఎస్సీ ఎప్పుడు రిచ్ పీపుల్ గురించి ఆలోచిస్తుంది. ఎందుకంటే గ్రూప్ 1లో కూడా అంత రిచ్ పీపుల్సే కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఒక 4th generations వరకు వాళ్ళ పేరెంట్స్ అంతా వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటారు. కాబట్టి ఒక టీచర్ కొడుకో, ఒక ఇంజనీర్ కొడుకో, ఒక డాక్టర్ కొడుకో, ఓ డిప్యూటీ కలెక్టర్ అవుతారు గ్రూప్ 1లో. మరి వాళ్ళందరికీ మరి స్టడీ సోర్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. కానీ గ్రామీణ అభ్యర్థులు ఇంకా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళే ఉన్నారు. ఇంక ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంకొక 5-6 సంవత్సరాలు పోతే తెలంగాణ రాష్ట్రంలో అంత ఇంగ్లీష్ మీడియం పరిస్థితి ఏర్పడుతుంది. కానీ నేను ఏం చెప్తానంటే ఇప్పుడు వీళ్ళు సిలబస్ మార్చితే గ్రామీణ ప్రాంత అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని మార్చండి. ఎందుకంటే గ్రామీణ ప్రాంత అభ్యర్థులు ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు ఆశగా ఎదురు చూసి పాపం ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. కానిస్టేబుల్స్ అయినా కావచ్చు, గ్రూప్ 1 అయినా కావచ్చు, గ్రూప్ 2 అయినా రావచ్చు, గ్రూప్ 3 అయినా కావచ్చు, డిఎస్సి అయినా కావచ్చు, ఎనీ ఎగ్జామ్ గ్రామీణ ప్రాంత అభ్యర్థుల నుండి ఎక్కువ పోటీ ఉంటుంది. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క సిలబస్ కమిటీ చైర్మన్ ఉన్నారో కె బాలకృష్ణారెడ్డి గారికి వాళ్ళకి మనం చేసే విజ్ఞప్తి ఏంటంటే మీరు సిలబస్ మార్చండి, ఓకే, నిరుద్యోగులుగా మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. కానీ పూర్తి స్థాయిలో మార్చి మళ్ళీ కార్పొరేటివ్ కోచింగ్ సెంటర్లకు కోట్లు కోట్లు దోచుకొని పెట్టుకునే సిలబస్ను పెట్టకండి. ఎందుకంటే మొన్నటి వరకు 10 సంవత్సరాల నుండి సరైన రిక్రూట్మెంట్స్ లేక అప్పులు తెచ్చుకొని ఒక్కొక్కడు 2 లక్షలు 3 లక్షలు లాస్ అయి ఉన్నారు మొన్నటి వరకు గ్రూప్ 1 గ్రూప్ 2. ఇంకా మళ్ళీ అప్పుల భారం తెచ్చుకొని పెట్టుకోవాలనే ఆలోచన కూడా కొంతమందికి ఉంటుంది.
వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీ సిలబస్ను విధి విధానాలు ఖరారు చేయండి. దయచేసి చెప్తున్నా మళ్ళొకసారి నిరుద్యోగ మిత్రులారా, మళ్ళీ నేను చెప్పేది అంతా నిజం కాబోతుంది. రాబోయే గ్రూప్ 1లో ఇంటర్వ్యూస్ పెట్టబోతున్నారు, రాబోయే గ్రూప్ 2లో ఇంటర్వ్యూస్ పెట్టబోతున్నారు, రాబోయే Group 1, Group 2, గ్రూప్ 3లో స్క్రీనింగ్ టెస్ట్ రాబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో స్క్రీనింగ్ టెస్ట్ విధానం అమలు కాబోతుంది. ఇక నుండి లక్షల సంఖ్యల అప్లికేషన్స్ అన్నీ కూడా స్క్రీనింగ్ టెస్ట్లో ఎగిరిపోతాయి. సెకండ్ ఫేజ్ మెయిన్స్లో వచ్చేసి 1:50కో 1:100కో తీసుకుంటారు. ఆ విధానం ద్వారా ఎగ్జామ్స్ అంటే పోటీ పరీక్షల యొక్క నిర్వహణ లాంగ్ టైం తీసుకోకుండా, కాలయాపన చేయకుండా జస్ట్ ఒక 6 నెలల ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవడానికి టీజీపీఎస్సీ అయితే వేగరమైన వేగరమైన సంస్కరణలు చేస్తుంది. ఇలాంటి సంస్కరణలు అవసరం. ఎందుకంటే 2022లో గ్రూప్ 1, 2022లో గ్రూప్ 2 పడితే 2025 సంవత్సరం 3 సంవత్సరాలు ఎదురు చూసినాం మనం. ఇక నుండి అలా ఉండద్దు. ఎందుకంటే వన్స్ ఒకసారి వాడు పరీక్ష రాస్తే వాడు స్క్రీనింగ్ టెస్ట్లో ఎలిజిబుల్ కాకపోతే వాడు పక్కకి వెళ్ళిపోతాడు, ఏదో ఒక పని చూసుకుంటాడు. కానీ ఇప్పుడున్న విధానంలో అప్లై చేసుకుంటాడు 200 పెట్టి గ్రూప్ 1, గ్రూప్ 2. ఇక ఆడు ఎప్పుడు ఎగ్జామ్ పెడతాడో తెలియదు, ఆడు ఎప్పుడు ఎగ్జామ్ డేట్ ఇస్తాడో తెలియదు, ఎగ్జామ్ డేట్స్ ఇష్యూ అయిన తర్వాత ఎగ్జామ్ జరుగుతుందా జరగదా తెలియదు. ఇక అది ప్రొలాంగ్ అవ్వకుండా, వాయిదాలు పడకుండా, నక్కుకుంటా నిక్కుకుంటా నిలుక్కుంటా ముందర సాగుతూ ఉంటుంది. అప్పుడు నిరుద్యోగి టైం వేస్ట్ అవుతుంది, ప్రభుత్వం టైం వేస్ట్ అవుతుంది, టీజీపీఎస్సీ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే ఇలాంటి సంస్కరణలన్నీ అవసరం. స్క్రీనింగ్ టెస్ట్ అవసరం, మెయిన్స్ అవసరం. అదేవిధంగా మెయిన్స్ ఆన్లైన్లో నిర్వహిస్తే ఎమ్మటే రిజల్ట్స్ కూడా పారదర్శకంగా వస్తాయి, అంతేనే కదా. ఇలాంటివన్నీ చేయబోతున్నారు. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH. Thank you.